మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. ప్రియ దైవజనమా, ఆదికాండం బైబిల్ స్టడీలో భాగముగా నలభై ఒకటవ అధ్యాయములో ఐగుప్తు దేశమంతటా బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరముల తరువాత కరువుగల ఏడు సంవత్సరములు వస్తాయని, ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నదని ఫరోతో యోసేపు తెలియజేయుచూ ఉన్నాడు. అంతకుముందు యోసేపు అడుగుపెట్టిన పోతీఫరు ఇల్లు ఆశీర్వదించబడినది. దేవుని ఆశీర్వాదము అతని ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉన్నది. మరి ఇప్పుడు అదే యోసేపు ఉన్న ఐగుప్తు దేశములో ఏడు సంవత్సరములు భారమైన కరువు రాబోతుంది. పైగా ఆ కార్యము దేవుని వలన నిర్ణయింపబడినది. దేని కొరకు? యోసేపు మీద దేవుని కనికరము తగ్గినందుక? యోసేపుకు దేవుడు తోడులేడా? యోసేపు నిమిత్తము ఐగుప్తులో సమృద్ధి దేవుడు ఇయ్యలేడా? దేని కొరకు ఆ కార్యము దేవుడు ఐగుప్తులో సంభవించాలని నిర్ణయించాడు? యోసేపు కొరకే కదా. యోసేపు హెచ్చింపబడుట కొరకే కదా. యోసేపు ద్వారా తాను మహిమపరచబడుట కొరకే కదా. యోసేపు ద్వారా తన జనులైన ఇశ్రాయేలీయులు పోషింపబడుట కొరకే కదా. ప్రియ దైవజనమా, మన జీవితాలలో కూడా ఒక్కొక్కసారి కరువు లాంటి సమస్యలు మన కుటుంబములో, మన సంఘములో, మనము పనిచేయు స్థలములో ఎదురవుతాయి. ఆ సమయంలో మన చుట్టూ ఉన్నవారు అనుకుంటారు, అంతగా ఆ వ్యక్తి ప్రార్థిస్తూ ఉంటుందే, అంతగా ఆ వ్యక్తి ప్రార్థిస్తూ ఉంటాడే, ఎప్పుడు దేవుడు దేవుడు అంటారు కదా, మరి ఆమె లేదా అతని జీవితంలో ఎందుకు ఈ కార్యము దేవుడు అనుమతించాడు అని అనుకుంటూ ఉంటారు. మరికొందరు వారి భక్తినే ప్రశ్నిస్తూ ఉంటారు, ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు, చులకనగా చూస్తూ ఉంటారు.
విమర్శిస్తూ ఉంటారు. కానీ వారు ఎరుగరు, ఆ కార్యము దేవునిచే నిర్ణయించబడినది ఆ వ్యక్తి హెచ్చింపబడడానికే అని. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కరువులాంటి సమస్యను ఎదుర్కొంటూ ఉన్నావా? నా జీవితంలో దేవుడు ఎందుకు దీన్ని అనుమతించాడు? నేను ఆశీర్వాదమునకు వారసునిగా, వారసురాలిగా ఉండుటకు పిలువబడిన దాన్ని కదా. నా ఆత్మీయ యాత్రలో నమ్మకముగా దేవుణ్ణి వెంబడిస్తున్న దాన్ని కదా. ఎందుకు ఈ కార్యము, ఈ పరిస్థితి నా జీవితములో అనుమతించాడు అని ఒకవేళ నీవు చింతిస్తూ ఉంటే, నీ చుట్టూ ఉన్న వారి మాటలు నీ హృదయాన్ని గాయపరుస్తూ ఉంటే, ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కార్యము జరగాలని దేవుడు నీ జీవితంలో నిర్ణయించినది నిన్ను హెచ్చించుట కొరకే, నీ సరిహద్దులు విశాలపరచుట కొరకే, నిన్ను ఉన్నత స్థలములకు నడిపించుట కొరకే. కాబట్టి ఈ దినం దేవుడు ఈ వాక్యము ద్వారా మన హృదయాలను సంధిస్తూ ఉండగా, మన జీవితంలో ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు అవి దేవుని ద్వారా నిర్ణయింపబడినవని, వాటి ద్వారా మనము హెచ్చింపబడతాము అని, మన ద్వారా దేవుడు మహిమపరచబడతాడు అని నిరీక్షణ కలిగి దేవుణ్ణి స్తుతిద్దాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఇప్పటి వరకు ఆశీర్వాదమునకు ఆస్పదముగా ఉండి కఠినమైన కరువు వంటి పరిస్థితులను వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారు పనిచేస్తున్న స్థలాల్లో, వారి సంఘములో ఎదుర్కొంటూ ఉన్నారు, అట్టి ప్రతి ఒక్కరి హృదయాన్ని సంధించి బలపరచండి. నీ మహిమ కొరకే, వారిని హెచ్చించుట కొరకే ఆ కార్యము వారి జీవితాలలో మీరు అనుమతించారని గ్రహించి నిన్ను స్తుతించే కృపనిమ్మని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: షూషను పట్టణములో ఉన్న యూదులు షూషనునందు మూడు వందల మందిని ఎస్తేరు కాలంలో ఏ మాసములో చంపివేసినారు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.